నీకున్న అర్హత కంటే నిన్నెక్కువ నమ్మారని. ఇప్పుడంతా నీ గురించి ప్రాపర్గా తెలియగానే మిగతా లైఫ్ అంతా ఎలా బ్రతకాలో అని భయమేసింది. కానీ ఇప్పుడు ఆ భయం లేదు. ఎందుకంటే నన్ను మోసం చేయాలని అనుకున్న అబ్బాయిని నేను వదిలించుకుంటున్నాను. నిన్ను ప్రేమించాలని అనుకున్న అమ్మాయిని నువ్వు పోగొట్టుకున్నావు. ఈరోజు ఈ గిఫ్ట్ ఇచ్చి నిన్ను ఎంత లవ్ చేస్తున్నానని చెప్పాలని వచ్చాను. నువ్వు కూడా వినాలని వెయిట్ చేస్తున్నావు కదా, ఇప్పుడు చెప్తున్నా విను. కాఫ్.